Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియోలో మీ అందరికి ఒక స్మాల్ సర్ప్రైజ్ అండి. sarees అన్నీ ఆఫర్లో తీసుకొచ్చాను. సో నార్మల్ sarees కాకుండా semi sarees and full pochampallysarees అట్లాంటివి కాకుండా ఏంటంటే మనము ప్యూర్ sarees ఆఫర్లు అయితే తీసుకొచ్చామండి. పోచంపల్లి ఇవన్నీ నార్మల్గా మనకి ఎప్పుడైనా దొరుకుతాయి కదా. So pure sarees and semi Kanchi border sarees మీద ఈరోజు ఆఫర్స్ అయితే తీసుకొచ్చానండి. సో ఆ sarees అన్నీ మీకు ఇప్పుడు వన్ బై వన్ చూపిస్తాను. నాకైతే నెంబర్ ఆఫ్ మెసేజెస్ వచ్చాయండి. సో sarees కూడా ఏంటి అంటే నార్మల్గా ఆఫర్లో లాగా కాకుండా ఏంటంటే రిక్వెస్టెడ్ కలర్స్ అండి. కస్టమర్స్ ఏవైతే రిక్వెస్టెడ్గా అడిగింటారో అవి గుర్తు పెట్టుకొని వీవింగ్ చేసి మరి ఆఫర్లో తీసుకొచ్చానండి. సో ఈ ఆఫర్ ఎందుకంటే సో ఏప్రిల్ 26 నా బర్త్డే అండి. సో నా బర్త్డే సందర్భంగా నేను ఏంటంటే sarees అన్నీ మీకు ఆఫర్లు అయితే తీసుకొచ్చాను. అండ్ రిక్వెస్టెడ్ కలర్స్ అండి. సో నార్మల్ కలర్స్ అయితే కాదు. నాకైతే ఎక్కువ ఏ sarees మీద ఎంక్వైరీస్ వచ్చింటాయో ఆ sarees అయితే మీకు రీస్టాక్ అయితే చేశానండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ మా వ్యూవర్స్కి చాలా బూస్టింగ్ అనేది ఇస్తుందండి. సో ఫస్ట్ శారీ ఏంటంటే మనకి ఈ శారీ వచ్చేసి మనకి ఉప్పాడలో స్మాల్ బూటీస్ అండి. చాలా రోజులైంది దీని మీద వీడియో చేసి. ఓన్లీ రిక్వెస్టెడ్ కలర్స్ మీదనే నేను వీడియో చేస్తున్నానండి. సో అందరూ హ్యాపీగా ఉండాలి. ఈ ఎవరికి ఎలా అందుతాయో నాకైతే తెలియదు, కానీ కొన్ని కలర్స్ మాత్రమే రీస్టాక్ అయ్యాయి, కొన్ని డబ్బలు ఉన్నాయి, కొన్ని సింగిల్ ఉన్నాయండి. సో ఈ శారీ కాస్ట్ నార్మల్గా 36 ప్లస్ షిప్పింగ్ అండి. ఇప్పుడు ఆఫర్లో ఏంటంటే మనము 34 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నామండి. సో మీకు ఏంటంటే 34K free shipping అయితే వస్తుందండి. కలర్ వచ్చేసి మనకి మంచి స్కై బ్లూలో డార్క్ స్కై బ్లూ అండి. డార్క్ అంటే మరీ డార్క్ కాదు, కొంచెం లిటరల్గా స్కై బ్లూకి దగ్గరగా ఉండే కలర్ అండి. కలర్ మాత్రం అదిరిపోయిందండి, చాలా బాగుంది షేడు. అండ్ ఇట్లాంటి కలర్స్ ఏంటంటే చాలా మనకి ఈ ఎలివెంట్గా కనిపిస్తాయండి, చాలా బాగుంటాయి షేడ్స్ అనేది. సో ఒక్కసారి మీకు ఓపెన్ చేసి నేను చూపిస్తాను. ప్యూర్ handlooms అండి మీకు. సో అసలు డౌటే అవసరం లేదు, pure handlooms, sky blue colour and pink colour అండి. చూడండి, 34 ప్లస్ షిప్పింగ్ అండి. ఈ ప్యాటర్న్స్ అన్నీ మీకు ఎలా ఉంటాయో తెలుసు. పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళు ఉందో. అండ్ మనకి ఏంటంటే బ్యూటిఫుల్ టజల్స్ అండి, చాలా బాగున్నాయి. సో మనకి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. అండ్ బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. మంచి స్కై బ్లూ అండి, పెట్టుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి, ఇలా నేను పెట్టుకుంటే కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా అయితే వస్తుందండి. సో ఈ షేడ్లో మనకి 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. సో నెక్స్ట్ కలర్ అయితే మనకి లైట్ షేడ్ అండి, మనకి ఎంత బ్యూటిఫుల్గా ఉందో అంత బ్యూటిఫుల్గా ఉంది. సో పళ్ళు చూస్తే మనకి పింక్ కాదండి, ఇది వైన్ కలర్లో లైట్ వైన్ కలర్ అండి. సో పింక్ మిక్సింగ్గా ఉంటుంది కానీ లైట్ వైన్ కలర్. పళ్ళు చాలా డిఫరెంట్ అండి. కలర్ కూడా చూడండి, చాలా లైట్ పిస్తా గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి. నాకైతే ఈ sarees మీద నెంబర్ ఆఫ్ ఎంక్వైరీస్ వచ్చాయండి ఈ వీడియోస్ చేసినప్పుడు. సో 3-4 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా అయితే వస్తుంది. బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి చూడండి. అండ్ మెయిన్ పళ్ళు చూస్తే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. పళ్ళు వచ్చేసి లైట్ పింక్ వైన్ మిక్సింగ్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది మనకి. అండ్ బ్లౌజ్ చూస్తే మనకి ఏంటంటే ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి మనకి. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే స్కై బ్లూలోనే లైట్ స్కై బ్లూ అండి. స్కై బ్లూస్ ఎక్కువ ఎందుకు నేను రీస్టాక్ చేశానంటే నాకు ఫస్ట్ వీటి మీద ఎంక్వైరీస్ వచ్చాయి. సెకండ్ ఏంటంటే పట్టు శారీస్లో స్కై బ్లూకి ఉన్నంత రెస్పాన్స్ ఏ శారీకి ఉండదండి. స్కై బ్లూ తర్వాత వైన్ కలర్స్, బాటిల్ గ్రీన్ ఇవన్నీ నెక్స్ట్ అండి. ఫస్ట్ స్కై బ్లూస్ అయితే చాలా బాగుంటాయి, చాలా అఫ్షైల్గా ఉంటాయండి. సో ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా అయితే వస్తుందండి. అన్ని స్మాల్ బూటీసే. సో మనకి పళ్ళు ప్యాటర్న్ అంతా ఇలా వస్తుంది, బార్డర్ అయితే ఇలా వస్తుందండి. Pure handlooms. So మళ్ళీ ఈ ప్రైస్కి అయితే రావు అండ్ ఈ sarees కూడా మీకు ఆగస్ట్ వరకు అయితే రావండి, టైం పడుతుంది. మీకు ఎవరికైనా సింపుల్ వేలో sarees తీసుకోవాలి అంటే 3-4 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రతి శారీ మీకు ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తాను ఈ వీడియోలో. సో చూడండి శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా ఉంది కదా. సో మనకి దీంట్లో 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇవి 2 పీసెస్, నేను వీడియోలో చెప్తున్నాను ఎన్ని పీసెస్ అవైలబుల్గా ఉన్నాయని. సో నెక్స్ట్ కలర్ అయితే మనకి పింక్ మిక్సింగ్ షేడ్ అండి. Pink mix with yellow colour పళ్ళు అండి. అదిరిపోయింది ఇది కూడా శారీ మనకి, చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా నాకు ఎందుకంటే ఎల్లో షేడ్ కావాలి మాకు పళ్ళులు బ్లౌజులు అని నాకైతే చాలా డిఎమ్స్ వచ్చాయండి లాస్ట్ ఈ వీడియో చేసినప్పుడు. సో మళ్ళీ వీవింగ్ చేసి, కానీ లక్కీగా ఒక్క పీస్ మాత్రమే నేను అవైలబుల్గా తీసుకొచ్చానండి. మనకి అన్ని హోల్సేల్కి అయితే వెళ్ళిపోతాయి sarees. సో ఇది అండి శారీ ప్యాటర్న్ డిజైన్ ఎంత బాగుందో చూడండి. సో ఇదైతే సింగిల్ పీస్ ఉందండి, ఎవరైతే ఫస్ట్ తీసుకుంటారో వాళ్ళకు మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. So next peacock design sarees అండి. సో పికాక్ ఒక్కటే ఉంది, ఇందులో కొంచెం డిఫెక్టివ్ ఉందండి మనకి. సో మీకు వీడియోలో కనిపిస్తలే లేదో కానీ ఇక్కడ ఒక చిన్న లైన్ మిస్ అయిందండి, అంటే ఒక పోగు మిస్ అయింది. ఆ పోగు మిస్ అయినందుకు నేను ఒక 500 రూపీస్ లెస్ అయితే చేస్తున్నానండి. ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తాను శారీ మీద. సో ఇది మనకి 3500 అండి నార్మల్ ప్రైస్. తర్వాత 3000లో కూడా నేను ఆఫర్లో పెట్టాను. సో మీకు ఇప్పుడు కూడా 3000 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. సో జస్ట్ ఒక లైన్ మిస్సింగ్ అండి. పెద్ద శారీ కట్టుకుంటే కనిపించేది కూడా ఏం ఉండదండి, ఎక్కడో లోపలైతే వెళ్ళిపోతుంది ఈ పార్ట్. మనకి జస్ట్ ఒక లైన్ వచ్చిందండి అంతే. సో ఇక్కడ ఈ లైన్ అంతా ఇలా వచ్చేసింది మనకి. సో ఎవరికైనా నీడ్ ఉంటే కావాలి అంటే తీసుకోండి. నేనైతే 3000లో కూడా నేను ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాను కాబట్టి లాస్ట్ టైము ఈ శారీ వచ్చేసి మీకు ఒక 25కి అయితే ఇస్తానండి. ఫైనల్గా 25కి ఇస్తాను నేను. 25 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తాను. మనకి శారీ అంతా ఇలా వస్తుందండి. సో మనకి ఎక్కడ డ్యామేజ్ అంటే ఈ లైన్ మాత్రమే అండి. సో ఇక్కడ ఈ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్లో మనకి ఏంటంటే జస్ట్ ఒక లైన్ అయితే మిస్ అయింది. 25 plus shipping, sorry 25 plus free shipping అయితే ఇస్తానండి మీకు ఈ శారీ. చూడండి ఆల్ ఓవర్ మనకి ఇలా వస్తుంది. దాదాపుగా 1000 రూపీస్ లెస్ చేశానండి మీకు. బ్లూ అండి, గ్రే విత్ బ్లూ. ఇది మనకి ఆల్ ఓవర్ శారీ పికాక్ డిజైన్లో అయితే ఇలా ఉంటుంది. జస్ట్ అదొక్కటే అండి, ఇంకా మిగతా ప్రాబ్లం అయితే ఏం లేదు. సో మీరందరూ మంచి డిజైన్ ట్రెండింగ్ చేసిన sarees అండి. So Uppada semi Kanchi border sarees మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయి. వైన్ కలర్ గ్రీన్ అండి. నెంబర్ ఆఫ్ డిఎమ్స్ అండి, ఎంతమంది అడిగారంటే నన్ను అంతమంది అడిగారు లాస్ట్ టైము. సో మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యింది. ఎక్స్పెషల్లీ ఈ బుటీసే అడిగారండి, నాకెందుకో తెలియదు కానీ ఈ బుటీస్ బాగా నచ్చాయండి నాకు కూడా. సో మళ్ళీ ఏంటంటే సేమ్ మనము అలాంటి బుటీస్లోనే వైన్ కలరు గ్రీన్ కాంబినేషన్లో అయితే మనం డిజైన్ అయితే చేపించాము. బార్డర్ చూసి కొనుక్కోవచ్చండి sarees. వీటి మీద మీకు రివ్యూస్, ఫుల్ రివ్యూస్ కూడా ఏంటంటే ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ కమ్యూనిటీలో ఉన్నాయండి. ప్రతిదీ నేను పోస్ట్ చేస్తున్నాను కమ్యూనిటీని. సో మీరు తీసుకోవాలి అనుకుంటే హ్యాపీగా చూసి తీసుకోవచ్చండి. అండ్ పళ్ళు చూసారా ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉందండి. సో శారీ కాస్ట్ వచ్చేసి మనం 24 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి ఈ శారీ కాస్ట్. బ్లాక్ కలర్ అండి. అసలు లాస్ట్ టైం అయితే ఒక్క పీస్ రీస్టాక్ చేశానని ఎంతమంది తిట్టుకున్నారో అండి. సో ఇప్పుడు కూడా మనం ఏంటంటే ఒక్క పీసే రీస్టాక్ అయితే చేసాము. బ్లాక్ ఉంది, గ్రీన్ ఉందండి. లాస్ట్ టైం చాలా మంది మిస్ అయ్యారు. సో బ్లాక్ అసలు అదిరిపోయిందండి కలర్ కాంబినేషను. అండ్ పింక్ కదా, సో మనకి చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ కానీ అదంతా. సో యాజ్ యూజువల్గానే మనకి ఈ sarees అన్నీ మీకు లాస్ట్ టైం వీడియోస్లో కూడా ఉన్నాయండి. కాకపోతే రిక్వెస్టెడ్ కలర్స్ నేను రీస్టాక్ చేశాను కాబట్టి సేమ్ కలర్సే చేశానండి. సో అతి కష్టం మీద మళ్ళీ కలర్స్ సేమ్ కలర్స్ రావాలంటే అయితే చాలా కష్టం. సో ఇది వచ్చేసి మనకి బ్లాక్ అండ్ పింక్ కలర్ అండి. సో చాలా బాగుంది షేడ్. ఇది కూడా చూడండి, బ్లాక్ మీద సిల్వర్ వచ్చి పింక్ షేడ్ చాలా చాలా అద్భుతంగా ఉందండి షేడ్ అనేది. సో ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే బ్లాక్లోని గ్రీన్ అండి. గ్రీన్ కూడా ఏంటంటే ఎస్పెషల్లీ మేడం మాకు గ్యాప్ బార్డర్లోనే కావాలి అని నన్ను స్టాక్ అయిపోయిన తర్వాత కూడా ఒక దాదాపుగా ఒక 4 to 5 members అయితే అడిగారండి. సో వాళ్ళందరి కోసం మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యింది. ఈ కలరు మీకు వీడియోలో అంతా ఒకేలాగే కనిపించవచ్చు కానీ రియల్గా అయితే చాలా బాగుందండి black and green combination. So all over sari మనకి ఇలా అయితే వస్తుంది. పళ్ళు చూసారా, అద్దరిపోయింది కదా. సో రీస్టాక్ అయింది, హ్యాపీగా మనం పర్చేసింగ్ చేసుకోవడమే లేట్ అండి. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే మనకి వైన్, డార్క్ వైన్ అండి. ఇది dark wine, big border, green, అద్దరిపోయిందండి combination మాత్రం చాలా చాలా బాగుంది.
సో మళ్ళీ వాయిస్లో ఏదో టెక్నికల్లీ ప్రాబ్లం అయితే వచ్చిందండి. సో ఇక్కడ నుంచి నేను బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో ఇక్కడ మీరు చూసిన కలర్ అయితే మంచి wine and green colour combination అండి. డార్క్ వైన్, నన్ను చాలామంది రిక్వెస్ట్ చేసిన కలర్ అండి ఇది. అద్భుతంలో మహా అద్భుతం అనే చెప్పచ్చండి. అండ్ కుట్టు బార్డర్స్ చూసారా, సేమ్ మనకి ప్యూర్ కంచి sarees వస్తాయి కదండి, దాంట్లో వచ్చిన బార్డర్స్ లాగా ఉన్నాయండి. అండ్ మెయిన్లీ ఏంటంటే ఈ శారీస్కి సంబంధించిన ప్రతి రివ్యూ మీకు యూట్యూబ్ కమ్యూనిటీ అండ్ ఇన్స్టాగ్రామ్లో అయితే అవైలబుల్గా ఉంటుందండి. సో చూసి హ్యాపీగా పర్చేసింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఇప్పుడు చూపిస్తున్న కలర్ వచ్చేసి మనకి coffee brown and green colour combination అండి. అసలు కాఫీ బ్రౌన్ కలర్ పట్టు చీరల్లో చాలా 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 రేర్గా దొరికే కలర్ అండి. సో అది కూడా మనకి ఏంటంటే ప్యూర్లో అవైలబుల్గా ఉండదు, సెమీలోనే మనకు వస్తుంది. సో దీనికి కాంబినేషన్ చూడండి, అసలు మామూలుగా లేదండి. Coffee brown colour sari shining అయితే అది ఎందుకో తెలియదు కానీ చాలా బాగుందండి శారీ మాత్రం. ఇట్లా ఆల్ ఓవర్ బుటీస్ వచ్చి కంచి బార్డర్లు వచ్చి చాలా బాగుంది. రిచ్ పళ్ళు కూడా వచ్చేస్తుంది కాబట్టి. సో నెక్స్ట్ చూపించిన కలర్ ఏంటంటే మనకి డార్క్ బ్లూ కలర్ అండి. సో రాయల్ బ్లూ కానీ నావీ బ్లూ లాగా కానీ ఉంటుంది. సో నాకు ఏంటంటే లాస్ట్ టైం బాగా గుర్తుందండి, ఇలాంటి బుటీస్లోనే రీస్టాక్ చేయమని అడిగారు. సో ఈ బుటీస్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతున్నాయండి. సో ఇప్పుడు చూసుకున్న చాలా పేజెస్లో కూడా ఇలాంటి బుటీస్ ట్రెండింగ్ అవుతున్నాయి పట్టు శారీస్లో. సో ఇది కూడా చూసారా, బార్డర్ చూసారా అండి, మనకి కుట్టు బార్డర్ టైప్లో వస్తుంది. సేమ్ చాలా బాగుంటాయండి. అసలు మీకు కట్టుకున్నా కూడా ఇది సెమీ శారీ అన్నట్టయితే ఎవరు అనుకోరండి.
సో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది కూడా మనకి కాఫీ బ్రౌన్లోనే ఒక షేడ్ డార్క్ ఉంటుందండి. సో అదైతే మనకి ఎక్కువ కొంచెం షైనింగ్గా అనిపిస్తుంది, కానీ దాని అంత షైనింగ్గా అయితే ఇది అనిపిస్తుంది, కానీ ఒక షేడ్ తక్కువ ఉంటుందండి ఇది. అండ్ మోస్ట్ థింగ్ ఏంటంటే బార్డర్స్ అండి. సో హ్యాపీగా మీరు బార్డర్స్ చూసి పర్చేసింగ్ అనేది చేసుకోండి. సో ఇక్కడ నుంచి చూపించిన sarees ఏంటంటే సెమీ ఉప్పాడ sarees అండి. నేను ఒక 6 కలర్స్ మాత్రమే రీస్టాక్ చేశానండి. ఆ 6 కలర్స్ ఎందుకు చేశానంటే, సో నేను ఒక 1 వీక్ బ్యాక్ అనుకుంటాను స్మాల్ వీడియో క్లిప్పింగ్ తీసి పెట్టానండి 6 sarees మీద. దానికి వచ్చిన రెస్పాన్స్ అయితే అమేజింగ్ అండి. అందులో ఉన్న sarees రీస్టాక్ చేయమని అడిగారు. సో అందుకోసమే నేను ఎస్పెషల్లీ సేమ్ డిజైన్ సేమ్ కలర్స్లో రీస్టాక్ అయితే చేశానండి. సో నేనైతే ఒక 4 పీసెస్ రీస్టాక్ చేశాను, 2 పీసెస్ ముందే ఉన్నాయండి. సో టోటల్గా మనకు 6 పీసెస్ ఉన్నాయండి. దీని ప్రైస్ చెప్తే మీరు అవాక్ అవుతారండి. సో సెమీ ఉప్పాడ శారీ కాస్ట్ వచ్చేసి ఇప్పుడు మనం ఆఫర్లో 1400 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నామండి. సో దాదాపుగా మీకు శారీ మీద 300 ఆఫర్ అయితే వస్తుందండి. సో ఇప్పుడు చూపిస్తున్న కలర్ వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి, blue with pink combination. So తక్కువ ప్రైస్లో వస్తుంది కాబట్టి మీరు పెట్టుబడులకు కానీ లేదా నార్మల్గా చిన్న చిన్న ఫంక్షన్స్కి ఎవరైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలన్నా కూడా హ్యాపీగా ఇచ్చేసుకోవచ్చు అండి. రిచ్ పళ్ళు కూడా వస్తుంది. సో ఇది నెక్స్ట్ కలర్ ఏంటంటే మనకి పికాక్ బ్లూ ఎల్లో కలర్ వస్తుందండి. సో స్కై బ్లూ కలర్ లాగా ఉంటుంది, పికాక్ బ్లూ స్కై బ్లూ కలనేత కలర్ అండి ఇది. సో నన్ను చాలామంది ఎల్లో కలర్స్లో రీస్టాక్ చేయమని అడిగారు, పళ్ళులు బ్లౌజులు. సో ఫైనల్లీ మనం ఈ కలర్ మీద అయితే తీసుకొచ్చామండి. సో ఇది వచ్చేసి మనకి బ్లూ విత్ ఎల్లో అండి. సో నెక్స్ట్ చూపిస్తున్న కలర్ కంప్లీట్లీ ఇంగ్లీష్ కలర్ అండి. మనకైతే చాలామంది డిఎమ్స్ చేశారు దీనికి. సో నేరేడు పండు కలర్ అంటారు, లైట్ నేరేడు పండు కలరు, వైన్ కలర్ అండి, light wine with blue combination. చాలా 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 బాగుంటుందని నేను ఇప్పటికీ 3 టైమ్స్ తీసుకొచ్చాను ఈ శారీ, ఇది 4th time. So నన్ను అయితే చాలామంది డిఎమ్స్ అడిగారు. సో ఫైనల్లీ రీస్టాక్ అయితే చేశాను. సో ఇప్పుడు చూపిస్తున్న కలర్ కూడా మనకి ఏంటంటే గ్రేయిష్లో ఒక టైప్ ఆఫ్ గ్రే కలర్ అండి. ఇవన్నీ కలనేతలు కాబట్టి మనం ఎగ్జాక్ట్ కలర్స్ అయితే చెప్పలేము. సో దీనికి మనం పింక్ కలర్ బార్డర్ పళ్ళు అయితే తీసుకున్నామండి. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే పింక్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. చూసారా షేడ్ చూసారా ఎంత బాగుందో. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి సో ఇది పర్పుల్ కలర్ అండి, purple with green colour combination. So చాలా బాగుందండి. దీంట్లో మనకి ఏంటంటే సిల్వర్ కాంబినేషన్లో ఉన్న బుటీస్ బాగా హైలైట్ అవ్వడం వల్ల శారీ అంతా బాగా లుకింగ్గా అనిపిస్తుందండి. సో చూసారు కదా, మంచి wine and green colour combination చాలా బాగుందండి షేడ్. అసలు మిస్ అయితే ఎవరు అవ్వద్దండి. 1400కి మీకు మంచి శారీ వస్తుందండి ఆఫర్లో. సో నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి గ్రే కలర్ శారీ అండి. So grey colour and pink combination especially నాకు ఈ బుట్టాలోనే రీస్టాక్ చేయమని అడిగారండి. సో వాళ్ళందరి కోసం ఫైనల్లీ sarees అయితే రీస్టాక్ అయితే చేశానండి. సో అందరూ కంపల్సరిగా ప్రతి ఒక్కరూ బ్లెస్ చేయండి, మన vallihandlooms మంచిగా ముందుకు సక్సెస్ఫుల్గా వెళ్ళాలి అనేసి. అలాగే 26th నా బర్త్డే కాబట్టి మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలి అండి. సో నేను హ్యాపీగా ఉండడమే కాకుండా మీరు కూడా హ్యాపీగా ఉండాలని మీరు అడిగిన కలర్స్ నేను రీస్టాక్ అయితే చేశాను. ఫాస్ట్గా బుకింగ్స్ అనేది చేసుకోండి, ఓకేనా? సో స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి జెన్యూన్గా బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళే మెసేజ్ అయితే చేయండి. సో thank you అండి, thank you so much అండి ప్రతి ఒక్కరికి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. సో అప్పటి వరకు offersarees ఎవరు మిస్ అవ్వకోకుండా హ్యాపీగా పర్చేసింగ్ చేసుకోండి. సో తక్కువ క్వాంటిటీలో ఉన్న డబల్ కలర్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయండి. సో ఓకే అండి, thank you, thank you so much for watching. Bye.